రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టంలో సెక్షన్ ఎనభై ఐదు ప్రకారం రాష్ట్ర విభజన జరిగిన అరవై రోజుల లోపల గోదావరి నదీ యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని తెలంగాణ రాష్ట్రంలో, కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలి. ఇది చట్టం సెక్షన్ ఎనభై ఐదు ప్రకారంగా. దీంట్లో మే కాదు, షల్. కానీ పది సంవత్సరాలైంది, ఇప్పటికీ కూడా అటు గోదావరి నది యాజమాన్య బోర్డు కార్యాలయం తెలంగాణలో ఉంది, కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కూడా తెలంగాణలో ఉంది. అంటే కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పట్ల చేస్తున్న నిర్లక్ష్యానికి, రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం, వైకాపా ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం యొక్క చేతగానితనానికి, అసమర్థతకు ఇది ఒక మచ్చు తునక. కృష్ణానది యాజమాన్య బోర్డు ఆషామాషి బోర్డు కాదు. దీని విధులు కృష్ణానది మీద ఉన్న అన్ని సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి అడ్మినిస్ట్రేషన్, రెగ్యులేషన్, మెయింటెనెన్స్, ఆపరేషన్, ఈ నాలుగు విధులు కూడా ఈ యాజమాన్య బోర్డు పరిధిలో జరగాలి. అంటే అంత ఇంపార్టెంట్ బోర్డు ఇది. అన్ని ముఖ్యమైన విధులు ఈ బోర్డు నిర్వహించాలి. అలాంటిది పది సంవత్సరాలైనా బోర్డు కార్యాలయం ఆంధ్రప్రదేశ్కు రాలేదు. రాకపోవడమే కాకుండా గతంలో చంద్రబాబు ప్రభుత్వం కృష్ణానది యాజమాన్య బోర్డుకు ఒక లేఖ రాసింది. ఏమని? ఈ కార్యాలయాన్ని విజయవాడలో పెట్టమని. అయినా వాళ్ళు పెట్టలేదు. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక దీన్ని విశాఖపట్నంలో పెట్టమని ఆయన లేఖ రాశాడు, అక్కడ పెట్టలేదు. వాస్తవంగా కృష్ణానది మీద ఉన్న సాగునీటి ప్రాజెక్టులో దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం శ్రీశైలం రిజర్వాయర్ ఆధారంగా ఉన్నాయి. తెలుగు గంగ కానీ, గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ, ఎస్ఆర్బిసి కానీ, వెలుగొండ కానీ, కేసీ కెనాల్ కానీ, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కానీ, ఇవన్నీ కూడా శ్రీశైలం రిజర్వాయర్ ఆధారంగా ఉన్నాయి. కాబట్టి కృష్ణానది మీద ఉన్న ప్రాజెక్టులో డెబ్బై ఎనభై శాతం శ్రీశైలం రిజర్వాయర్గా మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని శ్రీశైలం రిజర్వాయర్కు సమీపంలో అటు కర్నూలు జిల్లాలో కానీ నంద్యాల జిల్లాలో కానీ ఏర్పాటు చేయాలి. అలాంటిది చంద్రబాబు నాయుడు ఏమో విజయవాడలో పెట్టమని లేఖ రాస్తాడు, జగన్మోహన్ రెడ్డి ఏమో విశాఖపట్నంలో పెట్టమని లేఖ రాస్తాడు, ఆఖరికేమో ఎక్కడా పెట్టలేదు. కాబట్టి ఇప్పటికైనా వెంటనే కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్కు రావాలి. ఆంధ్రప్రదేశ్లో కూడా శ్రీశైలం రిజర్వాయర్కు సమీపంలో కర్నూలు జిల్లాలో కానీ నంద్యాల జిల్లాలో కానీ ఏర్పాటు చేసే విధంగా వెంటనే చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.